మీ పని మీరు కానివ్వండి.
చేసిరు కదా, బంద్ చేయరా?
మేము ఇక్కడ ఇన్స్పెక్షన్కి వచ్చింది మెయిన్ దేనికంటే, ప్రిస్క్రిప్షన్ లేకుండా మందులు అమ్ముతున్నారా అనేది చెక్ చేసేదానికి ఒకటి, ఫార్మసిస్టులు షాప్లో ఉంటున్నారా లేదా అనేదానికి ఒకటి, బిల్స్ ఇస్తున్నారా లేదా అనేదానికి.
ఇప్పుడు ఎన్ని షాప్స్ చూసారు?
మా డైరెక్టర్ మేము ఇందాక ఇప్పుడే వచ్చింది, 3 షాప్స్ చూసాము ఇప్పుడు అంతే. మా డైరెక్టర్ జనరల్ బిఎల్ మీనా గారు ఉన్నారు, ఆయన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా ఇక్కడికి వచ్చామండి. Sri Sai Krupa medical and general stores, Nizam Sagar రోడ్లో ఉంది.
అవును మేడం.
మరి ప్రిస్క్రిప్షన్ చూపించకపోయినా మందులు ఇవ్వమంటే ఇస్తున్నాడు, బిల్స్ రాయట్లేదు దానికి ఏమి. వాళ్ళ దగ్గర ఫార్మసిస్టు లేదు, అక్కడ ఫార్మసిస్ట్ కవిత, ఆమె షాప్లో లేదు. అక్కడ ఉన్న పార్ట్నరు మందులు అమ్మేస్తున్నారు. అది మేము ఫైండ్ అవుట్ చేసింది.
ఇప్పుడు వాళ్ళ పైన ఎలాంటి చర్యలు తీసుకుంటారు మేడం?
ఇప్పుడు మేము ఈ రిపోర్ట్ సబ్మిట్ చేస్తామండి మా హయ్యర్ ఆఫీసర్స్కి, వాళ్ళకి నోటీస్ ఇస్తారు, తర్వాత వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు. మేము ఇక్కడికి వచ్చిన పర్పస్ ఓన్లీ ఇన్స్పెక్షన్ చేసేసి రిపోర్ట్ సబ్మిట్ చేసే వరకు మాది.
ఇప్పుడు ఎవరికి సబ్మిట్ చేస్తారు మేడం?
ఇక్కడ నిజామాబాద్, ఇది నిజామాబాద్ కింద వస్తుంది కదా కామారెడ్డి అంటే, రిపోర్ట్ ఏమో నిజామాబాద్ అసిస్టెంట్ డైరెక్టర్కి సబ్మిట్ చేస్తాము.
అవును మేడం.
ఈ రిపోర్ట్ అన్ని మా డైరెక్టర్ జనరల్ బిఎల్ మీనా గారికి ఇస్తామండి.